అరే చక్కెర అంటే గుర్తుకొచ్చింది, మస్తు మంది డయాబెటిక్స్ తోని చాలా చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తారు. రోజు ఇన్సులిన్ తీసుకొని మస్తు రకాల మందులు మింగుడు పెద్ద యాష్ట. మా ఇంట్లో కూడా డయాబెటిక్స్ ఉంటే ఇది స్వస్తిక్ ఎలక్ట్రోపతి క్లినిక్ నుంచి ఈ ప్లాంట్ బేస్డ్ లిక్విడ్ ఆర్డర్ పెట్టినాం అన్నట్టు. వీళ్ళ దగ్గర ఏంటంటే మనం రిపోర్ట్స్ వాళ్ళకి వాట్సాప్ లో పంపిస్తే దాన్ని బట్టేసి మనకి లిక్విడ్ ఇస్తారు. రోజు మూడు పూటలు పదిగల చుక్కలు నీళ్ళలోనో సల్లలోనో కట్టుకొని తాగితే అయిపోతుంది. వీళ్ళ దగ్గర ఓన్లీ డయాబెటిక్స్ కాదు, చాలా రకాల డిఫరెంట్ డిఫరెంట్ డిసీజెస్ కి అన్ని ఎలక్ట్రోపతి వేలో మంచిగా ప్లాంట్ బేస్డ్ లిక్విడ్స్ తోని ఇస్తారు అన్నట్టు. మీరు కావాలంటే డీటెయిల్స్ ఇస్తే కనుక్కోర్రి. మా ఇంట్లో కూడా జర షుగర్ తగ్గుముఖం పట్టింది, ఇన్ఫర్మేటివ్గా ఉంటుందని మీ అందరికి share.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Kolkata Kiranmai ladies tailors tailoring and మగ్గం ట్రైనింగ్ సెంటర్. మహారాణుల అందాన్ని పెంచే designer latest fashion blouses, dresses, lehengas అన్ని రకాల మోడల్స్ లో అతి తక్కువ ధరలకే స్టిచ్చింగ్ చేయబడును. ప్లెయిన్ బ్లౌజ్ స్టిచ్చింగ్ వంద రూపాయలకే, పైపింగ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ రెండు వందల రూపాయలకే, ప్రిన్స్ కట్ బ్లౌజ్ స్టిచ్చింగ్ మూడు వందల యాభై రూపాయలకే.
స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే.
కమిటీ కుర్రాళ్ళు చిత్రం విజయయాత్రలో భాగంగా మంగళవారం తెనాలి ప్రియా డీలక్స్ థియేటర్కు చిత్రం యూనిట్ వచ్చేశారు. చిత్ర నిర్మాత కొణిదెల నిహారికతో పాటు చిత్రంలోని నటీనటులు విచ్చేసి థియేటర్లోని ప్రేక్షకులను ఉత్తేజపరిచారు. చిత్ర యూనిట్ ప్రియా డీలక్స్ చేరుకోగానే జనసేన నాయకులు, కార్యకర్తలు వీరికి పుష్పగుచ్చాలు ఇచ్చి స్వాగతం పలికారు. అప్పటి వరకు సినిమా చూస్తున్న ప్రేక్షకులకు మధ్యలో లైట్లు వేయడంతో ఒకంత ఆశ్చర్యానికి గురయ్యారు. ఇంతలో నటుడు నాగబాబు కుమార్తె నిహారిక వేదిక మీదకు వచ్చేగానే అభిమానులు కేరింతలు కొట్టారు. నటీనటులను చూడగానే అప్పటి వరకు చిత్రాన్ని చూసిన యువకులు ఆ సినిమాలోని డైలాగులు చెప్పడంతో యూనిట్ సభ్యులు ఆనందాన్ని వ్యక్తం చేశారు. జనసేన పార్టీ రాష్ట్ర నాయకురాలు రాయపాటి అరుణ తొలుత ప్రసంగించారు. చిత్రంలోని కొన్ని సన్నివేశాలు చాలా నచ్చాయని, ప్రేక్షకులు ఆదరిస్తారంటూ చేసిన ప్రసంగాన్ని నిహారిక మెచ్చుకున్నారు. నిహారిక మాట్లాడుతూ తెనాలిలో తమకు ప్రేక్షకులు ఇంత ఆదరణ చూపడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. ఈ సినిమాను చిరంజీవి చూసి తమ యూనిట్ని ఇంటికి పిలిచి మరీ అభినందించారని, ఇది తమకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇచ్చిందని తెలిపారు. పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడాలి అంటూ ఆయన అభిమానులు స్లోగన్స్ ఇచ్చారు. అందుకు నిహారిక మాట్లాడుతూ డిప్యూటీ సీఎంగా ఆయన ఎంత బిజీగా ఉన్నారో మాకంటే జనసేన పార్టీ నాయకులు మీకే ఎక్కువ తెలుసునంటూ చమత్కరించారు. కమిటీ కుర్రాళ్ల సినిమాను సక్సెస్ చేసినందుకు ప్రేక్షకులకు తన కృతజ్ఞతలు తెలుపుతున్నానన్నారు నిహారిక. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సీట్ వస్తుందిరా.
అవునా?
ఆ?
ఆడికి డెబ్బై వేలు వచ్చింది కదరా ర్యాంకు. ఆడికి జేఎన్టీలో సీట్ వచ్చింది. మరి రవిగాడికి తక్కువ వచ్చినా వీడికి ఏలో రాలేదేంట్రా?
ఇంకా అర్థం కాలేదురా శివా. కౌన్సిలింగ్ ఆఫీసర్ చెప్పాడు కదా ఆ రోజు, ర్యాంక్ ఎలా వస్తాయో, రిజర్వేషన్లో కొట్టాడు వాడు.
నీ ఏడిపేంట్రా? ఇడి సీట్ వచ్చిందనా, అడిగి రాలేదనా?
కష్టపడి చదువుకున్నాడేమో ఏడుతున్నాడు, రిజర్వేషన్లు అడ్డు పెట్టుకుని సీటు కొట్టాడేమో స్వీట్లు పంచి పెడుతున్నాడు. ఇదిరా నా బాధ.
రే బా, ఏంట్రా మాటలు? ఆడేదో కావాలని చేసినట్టు ఊరుకో.
నువ్వు ఆగరా. అరే రాంబాబు, మీ నాన్న సెంట్రల్ గవర్నమెంట్ జాబేగా, నీకెందుకురా రిజర్వేషన్?
ఏంట్రా సుబ్బుగా నోరు లేతుందేంటి?
లేతదిరా లేతది.
రే సుబ్బు, సర్లేరా, ఇప్పుడు ఎందుకు కోపం? రే విలియం, నా ఆడుకుందాం పదా.
అసలు ఎవ్వడ్రా కోపడిపోతుంది ఇక్కడ?
Thank you so much Tenali. నేను ఇంత రెస్పాన్స్ నిజంగానే ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను మాట్లాడాలని అనుకున్నాను, మాట్లాడిన తర్వాత మాకు మాట్లాడడానికి ఏం లేదు సినిమా గురించి. Thank you అండి ఫర్ your kind words, చాలా బాగా మాట్లాడారు. ఆ, సినిమా ఇప్పటి వరకు మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ ఇక్కడ దాకా మా సినిమా తీసుకొచ్చారు వి ఎంటర్టైన్మెంట్స్ సలీం గారు, సలాం గారు, thank you so much. మీ వల్ల ఇంతమంది ఆడియన్స్ దాకా వెళ్తుంది మా సినిమా. థర్డ్ వీక్ అయినా కూడా ఇంతమంది వచ్చి మా సినిమా చూడడం అనేది నాకు చాలా ప్రౌడ్ మూమెంట్. మీ చెల్లి అని చూస్తున్నారో సినిమా నచ్చి చూస్తున్నారో నాకు తెలియదు, కానీ చూస్తున్నారు cinema. Thank you so much. ఇలాగే ఆ, వీళ్ళలాగే సినిమా నచ్చితే మళ్ళీ సెకండ్ టైం కూడా వచ్చి చూడాలని కోరుకుంటున్నాను. Thank you so much. Tenali is lovely. మీరు రెండోసారి చూసారు, ఆయన ఇప్పటికీ ఒకసారి కూడా చూడలేదు. ఎంత బిజీగా ఉన్నారో మీకే తెలుసు. ఆ, ఇప్పుడు మొత్తం సినిమా అంతా తీసుకెళ్ళి ఆయన ముందు పెట్టి ఆయన నుంచి త్రీ అవర్స్ తీసుకుంటాను నేను, ఎలాగైనా చూడాలి సినిమా అని చెప్పి. బట్ I hope మీకు నచ్చినంత ఆయన కూడా సినిమా నచ్చుతుందని కోరుకుంటున్నాను. Thank you. Chiranjeevi గారు కూడా సినిమా చూసి మా అందరినీ ఇంటికి పిలిచి మరీ ఒక one one and half hour time spend చేసి ఒక్కొక్కరి క్యారెక్టర్ గురించి చెప్పారు. ఆయన ఒక్కసారి సినిమా చూసిన తర్వాతే ఆ, ఏ సీన్ ఎక్కడ పడుతుందో, ఎవరి ఎమోషన్ ఎక్కడ స్టార్ట్ అవుతుంది, ఎక్కడ ఎండ్ అవుతుందని. He is super star, he is a mega star for for a reason అనుకుంటున్నాను. సో సో లక్కీ అండి. అంటే ఇంతమంది ఇంతమంది దగ్గరికి మా సినిమా వెళ్తుంది, ఇంతమంది పెద్దవాళ్ళు మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నారు. నిజంగానే ఫ్యామిలీ అని సపోర్ట్ చేస్తున్నారని కాదు, కానీ సినిమా నచ్చితేనే ఆయన ఇంటి వరకు పిలిచి మరీ సపోర్ట్ చేస్తారు. అది నాకు తెలుసు, నేను చాలా సినిమాల విషయాల్లో చూసాను కాబట్టి. సో ఆయన ఇంటికి పిలిచి మమ్మల్ని సపోర్ట్ చేసి మా అందరికీ చాలా ఎనర్జీ ఇచ్చారు. So very very happy.
ఎక్కడో చోట కనెక్ట్ అయ్యే క్యారెక్టర్ ఉంది చిన్నప్పటి నుంచి. అట్లాగే ఇంకో కాంట్రవర్సీ భయం ఏం పెట్టారంటే నాకు ఈవెన్ ఇంటర్వ్యూలో కూడా నేను బయటికి వెళ్ళలేదు, డైలాగ్ మిస్ అయితే కనెక్టివిటీ మిస్ అవుతాను, రేపు పొద్దున కాంట్రవర్సీ వెళ్తే నేనే కూర్చోవాలి టీవీలో భయపడి బయటకు కూడా వెళ్ళలేదు. ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ ఎస్సీ వర్గీకరణ మీద మొత్తం ఇండియా అంతా పెద్ద దుమారం జరుగుతుంది. వీళ్ళు నెక్స్ట్ సీన్ అదే, మీరు ఇప్పుడు దాకా సగమే చూసారు, దాని తర్వాత అదే స్టార్ట్ అయింది రిజర్వేషన్ అనే కాన్సెప్ట్ మీద. అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఇంక అందరూ ఏడిపించి చివరిలో చాలా పర్ఫెక్ట్ గా ల్యాండింగ్ చేశారు నిజంగానే సినిమాని. ఎంత సమాజంలో ఎలాంటి సిచ్యువేషన్స్ ప్రజెంట్ ఉన్నాయో వాటన్నింటినీ మన కళ్ళ ముందు ఉంచారు ఈ సినిమా ద్వారా. మెసేజ్ ఓరియంటెడ్, అట్లాగే ఇప్పటివరకు అందరూ నవ్వుకున్నారు కదా బాగా, మీ గతం అంతా గుర్తొచ్చేసి. అట్లాగే కామెడీ, రిలేషన్షిప్, ఫ్రెండ్షిప్ ఎంత వాల్యూ ఉంది, ఫ్యామిలీస్ కి లవ్ కి ఎంత వాల్యూ ఉందని ప్రతి క్యారెక్టర్ లో చూపించారు. ఎట్ ఏ టైము ప్రజెంట్ మనం పొలిటికల్ బాడీలు అందరూ ఉన్నాం, ఇక్కడ అందరూ కూడా రాజకీయాల్లో మన ఆస్పిరేషన్స్ ఎలా ఉంటాయి, ఓటర్ గా చివరికి ఓటేసేటప్పుడు ఎట్లాంటి వాటికి కక్కుర్తిపడి సమాజాన్ని నాశనం చేస్తాం మనం అనే ప్రతి విషయాన్ని కూడా సినిమాలో ప్రతి చోట చూపించారు. యువత దేశంలో ఎలాంటి వాళ్ళు ఉండాలి, ఎట్లాంటి వాళ్ళు అవసరం. అలాగే మన జనసేన కళ్యాణ్ గారు ఎలా అయితే గెలుపు ఓటము నాకు సంబంధం లేదు, నేను నిలబడే ఉంటా అన్న క్యారెక్టర్ ఎడిది తిన్నే ఈ క్యారెక్టర్, గెలుపు ఓటము సంబంధం లేదు అలాగే ఉంటాడు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఓన్ చేసుకొని చూడాల్సిన సినిమా ఇది. అలాగే మొదటిసారి నేను ఫెమినిస్ట్ ని, పెద్ద ఫెమినిస్ట్ ని, అందుకే మా నిర్మాత సక్సెస్ఫుల్ గా ఇలాంటి మూవీస్ ఎన్నో ఇంకా ముందు చేస్తూ.
సారీ, మీ సగం సినిమా మధ్యలో వచ్చామన్నమాట, మిమ్మల్ని ఇబ్బంది పెట్టి. ఇంత ఇక్కడ ఎంతమంది సెకండ్ టైం వచ్చారు? మా కమిటీ కుర్రోళ్ళు అయితే సార్. అందరికీ సినిమా నచ్చింది అనుకుంటున్నాను. సినిమా చూసిన తర్వాత చాలా ఎమోషనల్ ఫీల్ అవుతారు. మీ ఊరు గుర్తొస్తుంది, మీ ఫ్రెండ్స్ గుర్తొస్తారు. గుర్తొచ్చారా చూసిన వాళ్ళందరికీ? ఊర్లో కూర్చుని హైదరాబాద్, బెంగళూరు వెళ్ళిపోయిన ఫ్రెండ్స్ అందరికీ అరే మనం అంత ఫీల్ అవుతున్నామో, మీరు అందరూ ఫీల్ అయ్యారా? ఊర్లో ఉన్న వాళ్ళందరూ కంపల్సరీ అలాంటి సినిమా ఇది. చాలా మందికి చాలా మందికి చేరాలనుకుంటున్నాము. కొన్నిసార్లు మాకు థియేటర్లు దొరకలేదు. తెనాలి లాంటిది ఈ ఇలాంటి ఊళ్ళో ఇంతమంది జనం వచ్చి సపోర్ట్ చేస్తున్నారంటే స్టేట్ మొత్తం మాకు కొంచెం సపోర్ట్ ఉంది. ఇంకా ఇంకా థియేటర్లు వచ్చి ఇంకా ఇంకా థియేటర్లు వచ్చి ఇంకా చాలా మందికి ఈ సినిమా చేరాలని, చిన్న సినిమా కాదు ఇది సినిమా అని చూస్తున్నారని నేను కోరుకుంటున్నాను. Thank you so much.
Tenali తెనాలని అందరూ చెప్తున్నారు, నేను ఫస్ట్ టైం వచ్చానన్నా. Thank you so much. మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు ఎక్కడికి వెళ్ళినా.
ఆత్రం
నరసింహ, thank you అన్న, thank you so much.
Thank you, thank you so much ఇంత పెద్ద సక్సెస్ ఇచ్చినందుకు. మీకు ఒకరిని ఇంట్రడ్యూస్ చేస్తాను. మన తెనాలి కుర్రాడు, మన అసిస్టెంట్ డైరెక్టర్ గా, కాస్ట్యూమ్ డిజైనర్ గా వర్క్ చేశారు. కమాన్ యో యోగేంద్ర నాయుడు.
Thank you వాళ్ళందరికీ మా సినిమాని ఇంత పెద్ద సక్సెస్ చేసిన.